నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. రాష్ట్ర రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని శిల్పారామంలో ఆదివారం రోజున జరిగిన రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన మహోత్సవ కార్యక్రమంకు రెడ్డి కుల బాంధవ్యులు, రెడ్డి నాయకులు, రెడ్డి మహిళా నాయకులు భారీగా తరలివచ్చి కార్యక్రమంను విజయవంతం చేశారు. ఈ రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా రెడ్డి జేఏసీ అధ్యక్షులు ఐలేని మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ నాయకులు భారీగా హాజరైనారు.
రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. క్షాత్రం మా నెత్తురుగా, పాలన మా ఊపిరిగా, పాలితులకు బాసటగా, పరిపాలన దీక్ష దక్షతగా, దేశం శోకం తుడిచి దావానల.